ఎంతో కాలంగా ఉన్న శత్రువు దొరికేశాడు. మేషరాశి వారికి జనవరి పదిన జరగబోయే అతిపెద్ద సంఘటనలు. ఒక మగ మనిషి మిమ్మల్ని వెంటాడుతున్నారు. మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. మేషరాశిది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశి వారిని మనం గమనించుకున్నట్లయితే ఈ రాశి వారు ఎంతో తెలివిగా ఉంటారు, చురుగ్గా ఉంటారు. ప్రతి దాంట్లో కూడా ముందుండాలనే పట్టుదల అనేది రాశి వారిలో అధికంగా కనిపిస్తుంది. చిన్న చిన్న విషయాలకు కూడా పోటీ పడిపోతూ ఉంటారు. అయితే కొన్ని సందర్భాల్లో ఈ పోటీతత్వం మంచిదైనప్పటికీ కూడా మరికొన్ని సందర్భాల్లో మాత్రం మీకు అనవసరమైన ఒత్తిడిని, చికాకుని తీసుకువచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఈ రాశి వారిది బగబగా మండే అగ్నితత్వ రాశి కాబట్టి కోపం అనేది ఎక్కువగానే ఉంటుంది. చిన్న చిన్న విషయాలకు కూడా కోపడిపోతూ ఉంటారు. ఈ రాశి వారు ఎవరినైనా ఇష్టపడి అభిమానించినట్లయితే వారి కోసం ఏదైనా చేస్తారు. వారితో అధిక సమయాన్ని గడుపుతూ వారితోనే ఉండాలనుకుంటారు. కానీ ఒక్కసారి ఏవైనా మనస్పర్ధలు ఏర్పడిన అవతల వ్యక్తి గురించి ఆలోచించకూడదు అనుకున్నా ఇంకా ఎంత ఇష్టమైన వారినైనా కూడా ఈ రాశివారు విడిచిపెడతారని చెప్పుకోవచ్చు. చాలా నిజాయితీగా ఉంటారు. చెప్పుడు మాటలు చెప్పడం కానీ ఒకరి మాటలు ఇంకొకరి దగ్గర చెప్పడం, అబద్ధాలు ఆడటం ఈ రాశి వారికి అస్సలు నచ్చదు. డబ్బు విషయంలో మేషరాశి వారు చాలా ఖచ్చితంగా ఉంటారు. చిన్నతనంలో డబ్బు లేక కష్టాలు పడటం వల్ల యవ్వనం వచ్చేసరికి మాత్రం మంచిగా సంపాదించి మంచిగా సెటిల్ అవ్వాలని కోరుకుంటూ ఉంటారు. అయితే ఈ రాశివారు ఎప్పుడూ కూడా తాను చేసేటువంటి పనికి ఎవరైనా వంకలు పెడితే అస్సలు తీసుకోలేరు, అలా నచ్చదు కూడా. ఇక రంగాల వారీగా మేషరాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా బాగానే కలిసి రాబోతుంది. వ్యాపార విషయంలో అనుకూలమైన మార్పులు ఉండబోతున్నాయి. గత కొంతకాలం నుండి కూడా మీ వ్యాపార ప్రయత్నాలకు ఎవరో ఒక వ్యక్తి మిమ్మల్ని అడ్డుకుంటున్నట్లు లేదా ప్రతి విషయంలో మీకు ఆటంకాలు కలిగిస్తున్నట్లు భావిస్తున్నారు. అయితే ఈ సమయంలో ఆ శత్రువు అయితే దొరికేస్తాడు. మీరు కొంచెం జాగ్రత్తగా గమనించినట్లయితే వ్యాపార పరంగా మీ శత్రువును కనుగొంటారు. వారి నుండి తగిన జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. నూతన ప్రారంభాలకు కానీ నూతన పెట్టుబడులకు కానీ ఇది బాగా అనుకూలించే సమయంగానే చెప్పుకోవచ్చు. నిర్ణయాల విషయంలో కూడా స్థిరత్వం అనేది ఈ మాసంలో అధికంగానే కనిపిస్తుంది. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో మాత్రం కొంచెం ఒత్తిడి అనేది తగ్గుతుందని చెప్పుకోవచ్చు.
ఈ సమయం నుండి కూడా విద్యార్థులు కెరియర్లో ముందుకు వెళ్ళడానికి తగిన ప్రయత్నాలు, నిర్ణయాలు తీసుకుంటారు. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా చక్కగా ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. అలానే విద్య విషయంలో మీరు కోరుకున్నటువంటి మార్పులు అనేవి కనిపిస్తున్నాయి. నూతన పరిచయాలకు మాత్రం దూరంగా ఉండటం మంచిది. స్త్రీ పురుష వ్యామోహాలు అనేవి ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది. మిమ్మల్ని మీరు నియంత్రించుకోవడం మంచిది. అలానే స్నేహితుల విషయంలో కూడా అధికంగా డబ్బు ఖర్చు చేస్తూ ఉంటారు. ఈ విషయంలో కూడా మీరు ఆర్థికంగా కొంచెం జాగ్రత్త పడవలసి ఉంటుంది. ఇక ఆరోగ్య విషయంలో చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా స్త్రీలకు థైరాయిడ్, ఋతుక్రమ సమస్యలు, అలానే చర్మ సంబంధిత వ్యాధులు కొంచెం ఈ మాసంలో అధికంగా ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. అలానే ఆరోగ్యపరంగా కూడా తరచూ నీరసించిపోయిన భావన, ఏదో తెలియని అసంతృప్తి, మానసికంగా శారీరకంగా కూడా నీరసంగా ఉందన్న భావన అధికంగా ఉంటుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ రీత్యా మేషరాశి వారికి బాగానే కలిసి రాబోతుంది. ఉద్యోగంలో దినదిన అభివృద్ధి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగ పరంగా చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తున్నాయి. ఉద్యోగ విషయంలో మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి శత్రువులు కూడా మీకు దొరకడం వల్ల ప్రశాంతత అనేది ఉంటుంది. అయితే ఈ సమయంలో విదేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు ఏవైనా ప్రారంభించి ఆపేసినట్లుంటే వాటిని మరలా పునఃప్రారంభం చేసుకోవడం మంచిది. ఖచ్చితంగా విదేశీ విషయంలో అయితే శుభవార్తలు వినబోతున్నారు. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు కొంచెం మిశ్రమంగా ఉండబోతున్నాయి. కాబట్టి అధిక మొత్తంలో పెట్టుబడి పెట్టడం మంచిది కాదు. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లు బాగానే కలిసి రాబోతున్నాయి. అలానే ఈ మాసంలో కెరియర్ పరంగా చేసే ప్రయత్నాలన్నీ కూడా చాలా వేగంగా ముందుకు సాగుతాయి. కోర్టు సంబంధిత విషయాల్లో మాత్రం పనులు ముందుకు వెళ్ళినట్లే ఉండి మరలా మధ్యలో పెండింగ్ పడిపోయే అవకాశం కనిపిస్తుంది. వంశ పారంపర్య ఆస్తుల విషయంలో ఇష్టదైవాన్ని నమ్ముకుంటూ ముందుకు వెళ్ళిపోవడం మంచిది. వాటి గురించి ఎక్కువగా ఆలోచించుకొని సమయాన్ని వృధా చేయకండి. అయితే మేషరాశి వారు జాగ్రత్తగా ఉండండి. ఒక మగ మనిషి అయితే మిమ్మల్ని వెంటాడుతూ ఉన్నారు. ఈ మనిషి వల్ల మీరు ఇబ్బందులు అయితే పడతారు. ఈ మనిషి మొదట్లో మీతో ఎంతో ప్రేమగా ఉంటూ మీ యొక్క ప్రతి విషయంలో కూడా వారు సహాయపడినట్లు నటిస్తారు. కానీ వీరి వల్ల మాత్రం మీకు జీవితంలో ఇబ్బందులు అయితే తప్పవు. చెయ్యని తప్పులకు నిందలు మోయడం కానీ లేదా వీరి వల్ల మోసపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి పురుష పరిచయాలకు చాలా వరకు కూడా దూరంగా ఉండటం మంచిది. అలానే ఇతర వ్యక్తులతో మీ యొక్క విషయాలు కానీ లేదా కుటుంబ సమస్యలు కానీ ఆర్థిక విషయాలు కానీ ఏవి చర్చించకపోవడమే మంచిది. మేషరాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయాల్లో మేషరాశి వారికి కొంచెం మిశ్రమ ఫలితాలు ఉండబోతున్నాయి. కుటుంబంలో చిన్న చిన్న విషయాలు కూడా తరచూ వివాదాలు జరుగుతాయి. తోబుట్టువుల మధ్య అన్యోన్యత అనేది లోపిస్తుంది. అలానే దాంపత్య జీవితంలో కూడా ఎలాంటి ఇబ్బందులు లేకపోయినప్పటికీ కూడా బయట వ్యక్తుల వల్ల చిన్న చిన్న మనస్పర్ధలు అనేవి పెరిగే అవకాశం ఉంది. కాబట్టి దాంపత్య జీవితంలో ఇతరుల జోక్యాన్ని అయితే తగ్గించడం మంచిది. అలానే సంతాన విషయంలో మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. సంతానం వల్ల సమాజంలో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవడం, అలానే సంతానం కొరకు చేసే ప్రయత్నాలు కూడా బాగా అనుకూలించడం, తీసుకునేటువంటి ట్రీట్మెంట్లు కూడా ఫలిస్తాయని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహ విషయాల్లో ఇబ్బందులు పడుతున్నారో, కుదిరిన సంబంధాలు వెనుతిరిగిపోవడం లేదా సంబంధాల విషయంలో ఆటంకాలతో బాధపడుతూ ఉన్నారో అటువంటి వారు ఖచ్చితంగా వివాహ పరంగా మీకు ఆటంకాలు తొలగిపోవడం కొరకు మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడం అనుకూలంగా ఉంటుంది. మేషరాశికి సంబంధించి స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలానే స్త్రీలు బంగారం, వెండి ఆభరణాలు కొనుగోలు చేస్తారు. గృహానికి అవసరమైన ఖరీదైన గృహోపకరణాలు కూడా అధికంగానే కొనుగోలు చేస్తారు. విందు వినోదాల్లో అధికంగా పాల్గొంటారు. ప్రయాణాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అలానే బంధుమిత్రులతో సమయాన్ని గడుపుతారు. ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. ఆకస్మిక ధనలాభాలు మాస చివరిలో ఉండబోతున్నాయి. ఈ మాసంలో తలపెట్టేటువంటి శుభకార్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. మేషరాశి వారు శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం, అలానే నవగ్రహాల చుట్టూ తొమ్మిది సార్లు శనివారం రోజు కనుక ప్రదక్షిణలు చేసినట్లయితే ఖచ్చితంగా మీకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.